నా పేరు సీమ. మా వివాహానికి ఏడు సంవత్సరాలయ్యింది. మా భర్త మొదట చాలా కేర్ చేసేవారు. కానీ జీగా వారి ఇంట్రెస్ట్ మరియు ఎనర్జీ తగ్గడం మొదలైంది. వారు ప్రతిరోజు నాతో దూరంగా ఉండే నాణాలు కనుగోవడం మొదలుపెట్టారు. నేను ఒంటరిగా చాలా ఏడుస్తుండేదాన్ని. కానీ ఇప్పుడు మునుపటిలా ఉండకపోవచ్చు. ఒకరోజు నా భర్త నన్ను ఏడుస్తుంటే చూసి వారు తమ సమస్యను నాకు షేర్ చేశారు. తర్వాత ఒకరోజు నేనే తనని అడిగాను, ఎందుకు ఏదైనా మంచిది, ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ మనం ప్రయత్నిద్దామని నేనే తనని అడిగాను. అప్పుడు మాకు లభించింది లివ్ ముస్తాంగ్. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వారి ఎనర్జీ మరియు కాన్ఫిడెన్స్ రెండు తిరిగి వచ్చాయి. మరియు నేను నిజంగా ఎంతో అదృష్టవంతురాల్ని, ఎందుకంటే మేము సరైన సమయంలో ఈ దిశలో అడుగు పెట్టాము.
అవునండి, లివ్ ముస్టాంగ్ ఒక ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది ఒక పవర్ బూస్టర్లా పనిచేస్తుంది. ములోండో, శతావరి, అశ్వగంధ, కౌంచ్ బీజ్, లవంగం, జాయ్ఫల్, అకర్కర, శుద్ధ విదారి ఖండ్, గోక్షుర, రససింధూర్, భాంగ్ భస్మం, స్వర్ణమక్షిక భస్మం, ఉసిరి, ములేఠి, కాన్మఖానా, బాలా మొదలైన వాటిని ఉపయోగించి తయారు చేయబడింది. అందువల్ల దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ములోండో. ఇది కేవలం ఆఫ్రికా అడవుల్లో చాలా కష్టం మీద దొరుకుతుంది. దీని రెగ్యులర్ సేవనం వల్ల మీ శరీరంలో పవర్ ఎంత పెరుగుతుందంటే బలహీనత అనే భావన మీకేమాత్రం కలగదు.
అత్తగారి సాధింపులు నాకు అలవాటుగా మారిపోయాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు చుట్టుపక్కలున్నవారు సునీల్కి ఈ విషయాలని ఏం చెప్పంటారు చెప్పండి? పాపం తనేమో తన వీక్నెస్ ఇంకా విషయంలో ఒత్తిడిలో ఉండేవారు. ఏంటో గాని ఇంటికొస్తూనే పడుకుండిపోయేవారు, శరీరంలో అసలు జీవమే లేనట్లుగా. అప్పుడే నేను ఒకరోజు సోషల్ మీడియాలో లివ్ ముస్టాంగ్ గురించి చదివాను. చాలా మంది వీడియోలు చూశాను. నాకు నమ్మకం అయితే కుదరలేదు. నేను రిస్క్ తీసుకున్నాను, ఇంకా తెప్పించాను. సునీల్కి రోజూ ఒక మాత్ర ఇచ్చేదాన్ని. కేవలం ఏడు రోజులు, కేవలం ఏడు రోజులు. ఇంకేముంది, రెండు నెలల గర్భవతిని. ఇన్ని గంటలైనా ఆగేవారు కాదు. ఏమైందో, ఎలాంటి పవర్ వచ్చిందో ఏమిటో. ఈయన మునుపటి సునీల్ కాదని అనిపిస్తుంది. Thanks to Liv Mustang.
ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి one and best solution Liv Mustang. ఇది మీ శక్తిని పెంచుతుంది, మీ సమయాన్ని పెంచుతుంది, కండరాల బలహీనత దూరం చేస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని మీరు భోజనానికి అర్ధగంట తర్వాత మరియు నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. దీని రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపడతారు.